హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. నేనైతే మదనపల్లి దగ్గర ఈడిగపల్లికి మాకు దగ్గర బంధువుల పెళ్ళికైతే వెళ్తున్నాను.
నేను ఒక్కదాన్ని అయితే కాదండి, మా వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చారు. అందరూ కలిసి అయితే వెళ్తున్నాము.
శాంతిపురంలో నాలుగు గంటల బస్సు అయితే ఎక్కాము. మా ప్లాన్ ఏమంటే రిసెప్షన్ చూసుకుని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోవాలి. పది గంటలకు పలమనేరులోకి వచ్చినా మనకు కుప్పం బస్ అయితే ఉంటుంది అనే ఆలోచనతో బయలుదేరాము. కాకపోతే మనం అనుకున్నది ఏది జరగదు, నిజమా కాదా చెప్పండి. పలమనేరు నుంచి ఈడిగపల్లికి వెళ్ళే కొందరికే చాలా టైం అయితే అయింది. చౌట్రీ దగ్గరే బస్సు అయితే ఆగుతుంది. ఆ విషయం అయితే మాకు తెలియకుండా ఈడిగపల్లిలోనే దిగేశాము. దాదాపుగా ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళాము. రోడ్ సైడ్నే ఉంటుంది ఫంక్షన్ హాలు. మొత్తానికైతే ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చేసాము. ఎస్ఎస్కే ఫంక్షన్ హాల్ అన్నమాట. ఈ ఫంక్షన్ హాల్ కూడా మన వాళ్ళదే, అంటే మన రిలేటివ్స్దే. ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. Welcome కూడా బాగా చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్తానే మన అన్నయ్యనైతే కలిసాము, తంబాళ్లపల్లి. మన ఫాలోవరు, మన సబ్స్క్రైబరు అండ్ మన రిలేటివ్స్ కూడానండి. కాసేపు అయితే కూర్చున్నాము. అందరూ బంధువులు వచ్చి అయితే పలకరిస్తున్నారు. వీడియో అయితే తీసుకుంటున్నాను. పెళ్ళికి చాలా మంది అయితే వచ్చారు, కానీ నేను ఒక చోట కూర్చొని అయితే ఉండిపోయాను. ఇంకా వచ్చిన వాళ్ళు కింద పైన మూడు ఫ్లోర్లు అయితే ఉన్నాయి. అక్కడక్కడక్కడ ఉన్నారు జనాలు. నేనైతే మొత్తం అయితే ఒకసారి వీడియో తీసుకొని వచ్చేస్తామనేసి అయితే తీసుకున్నాను. ఆలోపు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే రిసెప్షన్కి స్టేజ్ మీద అయితే ఉన్నారు. అందరూ వెళ్ళేసి అయితే చదివింపులు చదివిస్తూ ఫోటోలు దిగేసి అయితే వస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాము. చదివింపులు చదివిచ్చేసి మళ్ళీ వచ్చి అయితే కూర్చున్నాను. అన్నం తినే దగ్గర ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. కాసేపు అయితే వెయిట్ చేశాము. తర్వాత అయితే భోజనాలకు వెళ్ళాము. మంచిగా గడ్డ పెరుగు, రసం, గుత్తి వంకాయ, వైట్ రైస్, పెరుగు పచ్చడి, జీరా రైస్, బఠానీ ఉర్లగడ్డ కుర్మా, మష్రూమ్ రైస్, దానికి ఆలు కుర్మా, పూరి, ఒబ్బట్ట, నెయ్యి, పాయసం, బజ్జీ, గులాబ్ జామున్, కారాస్ తాలింపు, బెండకాయ తాలింపు, బీన్స్ తాలింపు, అలాగే పెసలు, ఊరగాయ అన్నీ పెట్టుకుని అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడ కొంచెం మంది జనాలు ఉన్నారండి. ఎందుకంటే రెండు చోట్ల భోజనం అరేంజ్మెంట్ అయితే చేశారు. ఒకటైతే బఫే సిస్టమ్, ఇంకొకటైతే టేబుల్ సిస్టమ్. ఎవరికి కావాల్సింది వాళ్ళైతే తినచ్చు, ఎక్కడ నచ్చిన చోట అయితే తినచ్చు, అలా అరేంజ్ చేశారన్నమాట. వీళ్ళంతా ఎప్పుడు ఎంటర్ అయ్యారు అనుకుంటున్నారా? ఇప్పుడే ఎంటర్ అయ్యారండి. కాకపోతే కాస్త ఆలస్యంగా వచ్చారు. మా చెల్లెళ్ళు, మా మేనత్తోళ్ళు అన్నమాట. వీళ్ళు అత్తలు చెల్లెళ్ళు ముగ్గురును అంతే, ఐదుగురును. ఇంకా భోజనం అయితే తిన్నాము. ఇక్కడైతే బఫే సిస్టమ్ పెట్టారు, అక్కడైతే టేబుల్ సిస్టమ్ పెట్టారు. ఇక్కడ ఐస్ క్రీము, స్వీట్ బీడా, అలాగే ఫ్రూట్ సలాడ్ ఇస్తున్నారు. వాటి కోసం అయితే వచ్చాము మేము. టైం అయితే పదకొండు గంటలు అయితే ఉందండి. ఇంకా ఫుడ్ తినింది అరిగిపోయింది కదా, కాస్త ఎనర్జీ కోసం అయితే ఇంకా ఫ్రూట్ సలాడ్, ఐస్ క్రీము అయితే తీసుకుంటున్నాము. తీసుకొని మళ్ళీ మేడ పైనకి పోయి అయితే కాసేపు ప్రశాంతంగా కూర్చొని తినాలి, మాట్లాడుకోవాలి. ఎప్పుడో ఒక్కొక్కసారి కలుస్తాం కదా అనే ఉద్దేశంతో, అంటే ఎప్పుడూ కలము, ఎప్పుడో ఒక్కొక్కసారి కలుస్తాము, మా చెల్లెళ్ళంతా ఉన్నారు కాబట్టి అనేసి అయితే తీసుకొని బయలుదేరి అయితే మళ్ళీ మేడ పైనకి వెళ్తున్నాము, అంటే మిద్దె పైనకి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది కదండి, ఏం తప్పులైతే వెతకద్దండి. ఒక్కొక్క గడ్డగడ్డ రీతి అంటారు మా సైడ్ అయితే. అంటే ప్రతి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పలుకుతారు, ఒక్కొక్కలాగా పిలుస్తారు అని. అరటిగెలలు అయితే ఆడాడ అయితే కట్టి పెట్టేసినారండి, కావాల్సిన వాళ్ళు కావాల్సినట్లయితే తీసుకోవచ్చు. ఇంకా బంధువులంతా అయితే వచ్చి పలకరిస్తున్నారు, అందరినీ పలకరించుకుంటూ అయితే అక్కడే ఓ రౌండ్ అయితే వేసాము. ఇక్కడైతే బఫే సిస్టమ్ పెట్టారు, అక్కడ లోపలైతే టేబుల్ సిస్టమ్ అన్నమాట. ఎవరికి కావాల్సింది వాళ్ళైతే వేసుకొని తినచ్చు. ఇక్కడ ఫంక్షన్ హాల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా స్పేస్ ఉంది బయటంతా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎస్ఎస్కే ఫంక్షన్ హాల్ అన్నమాట. మదనపల్లి మెయిన్ రోడ్లోనే ఉంటుంది, ఈడిగపల్లిలోనే. ఈడిగపల్లి అంటే పల్లికి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో రోడ్ సైడే ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఫ్రూట్ సలాడ్, ఐస్ క్రీము అన్నీ తీసుకొని అయితే మేము మిద్దె పైనకి వచ్చేసాము. చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే, ఏం సౌండ్లు వినిపించవు, ప్రశాంతంగా గాలి తోలుతా ఉండింది. అందుకైతే అక్కడే కూర్చునేసాము.
ఇప్పుడు ఎంత మైల టైము?
Eleven o'clock.
ఏం చేస్తున్నారా?
Ice cream,
అదన్నమాట. పెండ్లికి వచ్చామా ఈడిగిపల్లికి. ఐస్ క్రీము, ఫ్రూట్ సలాడ్, ఇంకా ఏమిచ్చారు పాప?
banana,
బీడా ఇల్లదా? స్వీట్ బీడా అంతా ఇచ్చినారు.
బీడా.
వీటిని ఆస్వాదిస్తా ఉన్నాము ఇప్పుడు ఈడిగిపల్లిలో ఈ టైంలో.
చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటుంటే చాలా బాగుంది.
ఎట్లుంది టేస్ట్?
సూపర్గా ఉంది.
తింటారెడ్డి తినకనే టేస్ట్ చెప్పేస్తే ఎట్లా?
తిన్నా అప్పుడేనే.
అవునా? నీకు కావ్య?
చాలా స్వీట్గా ఉంది.
వీళ్ళిద్దరు దోస్తు మేరా దోస్తులు. రోహిణి అది అట్లుంటుంది, అట్లుంటుంది. కావ్య ఎట్లుంది టేస్ట్? అద్దరిపోయింది. ఓకే అండి, తినేస్తాం.
మేము మాట్లాడుకున్న మాటలు సరదాగా పెట్టానండి, సరదాగానే మాట్లాడుకున్నాం. ఊరికే కుళ్ళు జోకులు వేసుకొని కాసేపు అయితే మాట్లాడుకొని అక్కడే ఉండిపోయాము. ఎప్పుడో ఒక్క రోజైతే కలుసుకుంటాం ఇలా పెళ్ళిళ్ళలోనో ఫంక్షన్లోనో అలా అన్నమాట. నేనే కాదు అందరూ కూడా ఇలా సరదాగా కూర్చొని అయితే మాట్లాడుకుంటారు ఏదైనా మంచి చెడ్డకు వెళ్ళినప్పుడు. మాకు పెళ్లితో సంబంధం లేకుండా మా లోకంలో మేమైతే ఊగిపోయాం కాసేపు. మళ్ళీ కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా బంధువులు అయితే ఉన్నారు, చాలా మంది అయితే ఉన్నారు. నేను చాలా మందిని మిస్ అయ్యాను. మేము ఈ నలుగురే సపరేట్గా ఉండిపోయి అయితే చాలా మందిని అయితే పలకరించలేదు. ఇంకా పలమనేరుకు వచ్చే కార్ అయితే ఉంది, పన్నెండు గంటలైతే అయింది. అందుకోసం అయితే వెళ్ళిపోదాం, పలమనేరుకి వెళ్ళిపోతే పొద్దున్న తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అనేసి అయితే
కాసేపు ఉన్నాము. ముహూర్తం కూడా తొందరగానే అయిపోతుంది. ఇక్కడ ఉన్నా సరే మంచి సౌకర్యం ఉంది, రూమ్లు ఉన్నాయి, పైన పడుకోవడానికి డాబా ఉంది, ప్రశాంతంగా వాతావరణం చాలా బాగా అయితే ఉన్నింది. కానీ వెళ్ళిపోతే వచ్చేయచ్చు అనే ఉద్దేశంతో అయితే బయలుదేరేసాము. పొద్దున్న తొందరగా వెళ్ళిపోవచ్చు అనేసి అయితే బయలుదేరామండి. ఇంకా వీకోట దగ్గర నుంచి ఒక బస్సు అయితే వచ్చింది. ఆ బస్సు బయలుదేరేసింది. ఇక్కడ కనిపిస్తున్న బ్రదర్స్ అంతా మా బంధువులే అన్నమాట. ఆ మధ్యలో ఉన్న బ్రదర్ వాళ్ళదే చౌట్రీ. వీళ్ళంతా ఏం మాతో పాటు వచ్చేయరు, ఎందుకంటే మాకు టాటా బాయ్ బాయ్ చెప్పేకైతే వచ్చారన్నమాట అక్కడికి. నాతో పాటు మా చెల్లెళ్ళు ఇంకా మా బ్రదరు అయితే వస్తున్నాడు. కారులో ఉన్నాడన్నమాట. వీళ్ళంతా బయట ఉన్నారు, మేమైతే కారు ఎక్కేస్తాము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నది మా బాబాయ్ అన్నమాట, పంచ షర్టు కట్టుకున్న బాబాయి. ఆ వెనకాలన్న తన కూతురికే అన్నమాట, ఆ అన్న కూతురికే పెళ్ళి. ఇలా అందరూ అన్నదమ్ముల వరుస, బాబాయ్ పిన్ని అత్తల వరుసలు అయితే అవుతారు. ఫైనల్గా ఈడ కనిపిస్తున్నది కూడా బాబాయే అన్నమాట. తను రైల్వే కోడూరులో ఉంటారు. సొంతూరు కడతనాయనపల్లి. చాలా ఆప్యాయంగా మాట్లాడతాడు మనుషుల్లో. అది ఈ విషయం మా బాబాయ్లో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇంక ఫైనల్గా కార్లో అయితే కూర్చునేసాము. మబ్బేం కనబడలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.